నమస్తే, నేను నాగశ్రీ, నాగశ్రీ డైరీస్కి స్వాగతం. వర్ణ అక్షయ్కి వచ్చానండి, మయూరి నగర్, మా ఇంటి వెనకాలే. కాకపోతే వాళ్ళు 15 రోజులు వెయిటింగ్ పెట్టాల్సి వచ్చింది. మా ఇంటి వెనకాలే కానీ నేను రావడానికి అంత టైం పట్టిందండి. సో ఏంటంటే ఇప్పుడు ప్రస్తుతం దసరా సీజన్, ఇక పెళ్ళిళ్ళు, మీకు తెలియనిది ఏముంది, మార్కెట్లో ప్రస్తుతం ఎలా ఉందో మీకు అర్థమవుతూనే ఉంది. కాకపోతే ఏంటంటే కొన్ని కొన్ని డిజైనర్ స్టోర్స్ ఇలా స్పెషల్గా ఉన్నప్పుడు వాళ్ళకు కూడా టైం ఇవ్వాలి అనేది నా తాపత్రయం. వర్ణ అక్షయ వారికి సంబంధించి ఏంటంటే మనందరికీ బాగా పరిచయం అయింది pure tussar tissue with Jamdani. వాళ్ళు ఇచ్చిన ప్రైస్ మార్కెట్లో ఎవరు ఇవ్వలేదండి, చాలా బెస్ట్ ప్రైస్ ఇచ్చారు. ఇప్పటికీ కూడా ఆ చీరలు అలా వెళ్తూనే ఉన్నాయి, ఇంకా అడుగుతూనే ఉన్నారండి. మంచి క్వాలిటీ బాగా ఇచ్చారు. ప్రతి వీడియోకి కూడా ఏదో ఒక కొత్తదనాన్ని చూపిస్తూ వచ్చారు. ఏదో మనం తెచ్చేసాం చీరలు అమ్మేసాం అన్నట్టు కాకుండా వాళ్ళ ఇష్టాన్ని కూడా చక్కగా చీరలో కలుపుతూ కొత్తదనంగా ఇవ్వడానికి ప్రయత్నం చేశారు. ఇక వర్ణ అక్షయ్ వారి ఫస్ట్ యానివర్సరీ అండి నెక్స్ట్ మంత్. సో దాన్ని పురస్కరించుకుని ఈ మంత్ నుంచి అంటే మనకి సెప్టెంబర్ 10th నుంచి అక్టోబర్ 12th వరకు కూడా మనకి స్పెషల్ సేల్ అనేది ఉందండి.
అవునండి.
అది చాలా మంచి సేల్, అప్ టు 40% ఉంది. ఇందులో గొప్ప ఏముంది, ప్రతి స్టోర్లో మేము కొంటాము అని మీరు అందరూ అనుకోవచ్చు. అక్కడికే వస్తున్నా. Entire store ఉంటుంది, వీళ్ళ కలెక్షన్ చాలా బాగుంటుంది. మహేశ్వరి ఒకటని కాదు, అన్నీ ఉంటాయి వీళ్ళ దగ్గర. కానీ స్పెషల్ సేల్ కోసం ఈ యానివర్సరీది గుర్తుండిపోవాలని వాళ్ళు ఏంటంటే అన్ని ఫ్యూజన్ శారీస్ అండి. అంటే కొత్తవి తెచ్చి కొత్త రకంగా తయారు చేసుకుని, ఇప్పుడు గద్వాలు ఉందంటే ఇప్పుడు ఇలాంటి బ్లౌజులు సెట్ చేశారు. తంజావూరు పెయింట్ ఇప్పుడు మనకి బాగా ట్రెండ్లో ఉంది. ఎక్కడ చేయించుకోవాలో తెలీదు, మనకంటే ముందు వేరే వేరే వాళ్ళు వేసేసుకుంటుంటారు, అరే మనం వేసుకోలేదు అనుకుంటాం. అటువంటి వారందరికీ కూడా ఇప్పుడు మనకి స్పెషల్ సేల్లో అవన్నీ కూడా ఏర్పాటు చేశారు. కొన్ని రకాల చీరలు అయితే ఫ్యూజన్ శారీస్ లాగా డిజైన్ చేశారు. ఇలా చాలా బాగున్నాయండి. స్పెషల్ సేల్ అంటే స్పెషల్ సేల్ లానే ఉంది. ఒక మాట చెప్పాలంటే స్పెషల్ ఎగ్జిబిషన్ అనొచ్చు. ఇంకా ఏంటంటే కస్టమర్స్ అందరికీ కూడా ఇవన్నీ సపోర్ట్ చేసిన వాళ్ళందరికీ కూడా వాళ్ళు అదనంగా ఇస్తున్నది 10 to up to 40% discount. So మరి ఈ రోజు చూసే కలెక్షన్ అయితే నాకు అలా కళ్ళు పెట్టి చూసరికి హుషారు వచ్చేసింది. చీర బాగుండి అన్నీ బాగుంటే మీరు చెప్పొద్దన్నా చెప్పేస్తాను నేను. సో చాలా చాలా బాగున్నాయి.
<laughs>
ఫస్ట్ గద్వాల నుంచి మొదలు పెడదాం. ముందుగా మీకు నా కంగ్రాట్స్ అండి.
Thank you. Thank you అండి.
ఇలాంటి యానివర్సరీలు ఎన్నో చేసుకోవాలి, మంచిగా సక్సెస్ అవ్వాలి, కష్టేఫాలి.
Thank you అండి. Thank you.
చాలా చక్కగా అలా నెమ్మదిగా కంగారు పడకుండా వీళ్ళ ఫ్రెండ్స్ ఇద్దరు చాలా జాగ్రత్తగా ఒక్కొక్కటి సెలెక్ట్ చేసుకుంటూ వస్తారండి.
Thank <chuckles>
ఇప్పుడు మీ స్పెషల్ సేల్కి ఏంటంటే చూసినంత వరకు కూడా చాలా బాగున్నాయి శారీస్. ఎందుకని అలా స్పెషల్గా ఇవ్వాలనుకున్నారు?
మాకు ఫస్ట్ నుంచి కొంచెం క్రియేట్ చేయటమే ఇష్టమండి. యాస్ it is sari తీసుకొచ్చేసి అలా మేము డ్రేప్ చేసుకునే వాళ్ళం కాదు.
ఫస్ట్ నుంచి అలా ఏదో ఒకటి యాడ్ చేసేవాళ్ళం. అలానే మన ఇది మళ్ళీ రిపీట్ చేద్దాం అన్నట్టే కస్టమర్స్‌కి.
అంటే అందరిలో ప్రత్యేకంగా కనిపించాలి అన్నట్టుగా, అంతే కదా. ఇప్పుడు మనం ఏంటంటే ఏదైనా ఫంక్షన్కి వెళ్ళినప్పుడు సాధారణంగా అనుకుంటాం, ఏ నా చీర అంటే మన చీరను పొగిడితే ఆ రోజు ఇంకా అసలు అన్నం కూడా అక్కర్లేదు, ఎంత బాగుందో ఎంత బాగుందో అంటే చాలు.
హ్మ్. ఎవరైనా బావుంది అంటే చాలు. <chuckles>
సో ఆ ప్రత్యేకతే వాళ్ళ చేత ఈ store లాంచ్ చేయించిందండి. ఇప్పుడు ఈ anniversary spl సేల్లో ఉండే శారీస్ అసలు వీడియోని మాత్రం మీరు స్కిప్ చేయకుండా చూసేయండి. ఫస్ట్ మీరు కట్టుకుంది గద్వాల్.
అవునండి.
గద్వాల్లో మామూలుగా ఆ బ్లౌజ్ కూడా ఉంటుందా మాకు?
ఆ! అవునండి. దీనిలో బ్లౌజ్ దీనిలోనే ఉంటుంది. ప్లస్ ఇంకో కాటన్ సిల్క్ తీసుకొని ఇలా ఎంబ్రాయిడరీ ఇదే తాంజూర్ పెయింటింగ్ చేపిచ్చి వర్క్ చేపిచ్చామండి.
ఓ అంటే వర్కులు కాకుండా మనకి చాలా వెరైటీగానండి.
ఆ! ఇప్పుడిది బ్యాక్‌కొస్తుంది.
తాంజావూరు పెయింట్ ఇది మనకి బ్యాక్ వస్తుంది కదండి.
హ్యాండ్స్‌కొస్తుంది.
ఇక్కడ వర్క్ కూడా చాలా బాగుంది.
అవునండి. హ్యాండ్స్‌కి గూడా వస్తుంది.
అచ్చా, ఇట్లా ఉంది, చాలా బాగుంది. ఒకవేళ ఎవరైనా కలర్ అడిగి చేయించి పెట్టమంటే మీరు చేయించి పెడతారా?
హ్మ్.
తర్వాత అంటారా?
హ్మ్.
సేల్ తర్వాత అంటే ఓన్లీ బ్లౌజ్ ఒకటి ఆడాడయ్యా.
ఆ! కొంచెం ఈ హడావిడి అయిన తర్వాత కొంచెం టైమ్ ఇస్తే.
ఎందుకు అడిగానంటే ఇప్పుడు సాధారణంగా మేము పిల్లల కోసం పంపాలనుకుంటాం, అప్పుడు మాకు కూడా కొంచెం ఏమైనా అవకాశం ఉంటే కలర్స్ పోని మీరు పెట్టేసినా మేము సెలెక్ట్ చేసుకోవడానికి కూడా బాగుంటుంది.
హ్మ్. హ్మ్. అవునండి. హ్మ్. అవును. అవును. కొంచెం టైమ్ ఇస్తే చేపిచ్చేద్దాం.
ఓకే. ఇప్పుడు మీరు ఇది ఎలా సెట్ చేశారు అంటే గద్వాల్ చీరకి మనకి తాంజావూరు పెయింట్ తోటి చేశారు.
అవునండి.
ఇది గద్వాల్ శారీ, ప్యూర్ గద్వాల్ పట్టు శారీ అండి, Pure handloom.
అవునండి. ప్యూర్ గద్వాల్ పట్టు. Handloom.
దీనికి ఏంటంటే వాళ్ళు చక్కగా ఇలా మనకి బ్లౌజులు సెట్ చేశారు. అంటే ఎంత నుంచి ఎంత వరకు ఉండొచ్చు
ఆఫ్టర్ డిస్కౌంట్ బ్లౌజ్‌తో కలిపేనండి.
అంటే మనకి బ్లౌజ్తో కలిపి చెప్పేసేయండి మీరు.
ఆఫ్టర్ డిస్కౌంట్ 17,995.
అచ్చా, శారీ బ్లౌజు అన్నీ కలిపి వస్తాయి.
అన్నీ కలిపి.
బెస్ట్ కదండి, మరి చాలా బాగా ఇస్తున్నారు చక్కగా. 17,500 మనకు ఆఫ్టర్ డిస్కౌంట్లో చక్కగా. తంజావూరు పెయింట్ ఎంత ఉంటుందో మీ అందరికీ తెలుసు, ఇంక నేను చెప్పక్కర్లేదు. ఈ బ్లౌజే కాస్ట్ బాగా. సో
995 అండి. ఒక్కసారి మీ మాటకి ఇది కొంచెం ప్రైస్ అటు ఇటు అయితే పర్టిక్యులర్‌గా అదే పట్టుకోకుండా కాస్త <chuckles> అదొకటి.
పర్వాలేదమ్మా, పట్టుకోకు అది. సో ఏంటంటే అందుకే నేను ఎంత నుంచి ఎంతవరకు ఉన్నాయన్న చెప్పేస్తే వాళ్ళు దాన్ని బట్టి సెలెక్ట్ చేసుకుంటారు.
అదే. అదే.
ఇవాళ మనం మామూలుగా ఎంత నుంచి స్టార్ట్ అవుతున్నాయి గద్వాలు?
గద్వాలా అండి?
అంటే 13 నుంచి 20 దాకా ఉంటాయా?
13,000 చేంజ్ నుంచి 17 చేంజ్ వరకు ఉంటాయండి. After discount.
13 మీకు 13,000 నుంచి స్టార్ట్ అయ్యి 18 వరకు ఉన్నాయండి. After discount plus with blouse తోటి మీకు ఆ ధరల్లో వస్తాయి. ఏదైనా నచ్చింది ఉంటే మీరు పిక్ పెట్టుకోండి, చక్కగా వాళ్ళు మీకు ధర చెప్పేస్తారు, శారీ బుక్ చేసుకోవచ్చు. ఎందుకంటే కాస్ట్లీ శారీస్ కొంచెం మనం అటు ఇటు చెప్పినా వాళ్ళకు కూడా ఇబ్బంది అవుతుంది. ఇది నెక్స్ట్ శారీ, ఇది ఇంకా బాగుందండి. ముందు బ్లౌజుల కోసమైనా ఈ చీర కొనేయాలి అర్జెంటుగా.
<chuckles>
అంటే ఒకవేళ బ్లౌజ్ వద్దు అనే ఆప్షన్ వీళ్ళు పెట్టలేదండి, ఇలా కొత్తగానే చక్కగా తయారు చేయించిస్తున్నారు. ఇది ప్యూర్ హ్యాండ్లూమ్ క్లాత్ తెలిసిపోతుంది, చాలా బాగుంది.
ప్యూర్ హ్యాండ్లూమ్ అండి.
ఇలా వస్తుందండి. సో మనకి బ్లౌజ్ ఇలా వస్తుంది. ఇవన్నీ ఏంటంటే మనకి 13,000 నుంచి స్టార్ట్ అవుతాయి, 18,000 వరకు ఉన్నాయి. అప్ టు డిస్కౌంట్ అంటే మీకు ఆఫ్టర్ డిస్కౌంట్ చెప్పేస్తున్నారు. ప్లస్ ఇంకొకటి ఏంటంటే ఇలా తంజావూరు బ్లౌజ్తో కలిపి మీకు ఇందులో ఏదైనా నచ్చిందంటే మీరు ఆర్డర్ పెట్టుకోవచ్చు
ఇదేంటంటే కలర్ కాంబినేషన్స్ శారీని బట్టే చేపిచ్చామండి. ఈచ్ వన్.
శారీని బట్టి.
ఆ!
మనకి ఇప్పుడు శారీలో ఈ కలర్ కదా, దానికి తగినట్టుగా అసలు ఎంత బాగా వర్క్ చేశారండి వీళ్ళు కదా, చాలా బాగా చేశారు.
హ్మ్. హ్మ్. అన్నిటికి ఒకే ప్యాటర్న్ కాకుండా పికాక్స్ కూడా మారినియండి.
ఓ, ఒక్కొక్క దాంట్లో డిజైన్ మార్చుకుంటూ వచ్చారు.
అవునవును.
ఇలా వస్తుందండి మనకి ప్యూర్ గద్వాల్ పట్టు విత్ తంజావూర్ పెయింట్ బ్లౌజ్ తోటి. ఈ కలర్ కూడా చాలా బాగుంది.
హుహు.
నెక్స్ట్ శారీ ఇది మళ్ళీ మనకి ఇది మారిందండి. చీర కలరు అద్భుతంగా ఉంది, ఇది ఇంకా వెరైటీగా చేశారు కదండి, చాలా బాగుంది.
హ్మ్. అదేనండి.
అంటే మనకి ఈ బ్లౌజ్ను బట్టి కూడా శారీ కాస్ట్ కూడా మారే ఛాన్సెస్ ఉంటాయి.
ఆ! లేదండి.
అలా లేదు, మనకి అంత మంచిగా సెట్ చేశారంటే నన్ను అడిగితే బెస్ట్ ప్రైస్ 13,000 నుంచి స్టార్ట్ అయ్యి 18,000 వరకు అంటే మీరు హాయిగా విత్ తంజావూరు బ్లౌజ్ తోటి చక్కగా తీసుకోవచ్చు.
అహా! బ్లౌజులు బట్టి కాదు.
ఏ శుభకార్యం ఉన్నా మీకు ఈజీగా చక్కగా బ్లౌజ్ కూడా వచ్చి, అది బ్లౌజ్ ఇలా పెట్టండి, బ్లౌజ్ కూడా వచ్చేస్తుంది చక్కగా. ఇది ఒకసారి బ్లౌజ్ వేసుకోవచ్చు, అది కాకుండా శారీలో బ్లౌజ్ ఉంటుంది, అది ఇంకొక వర్క్ చేయించుకుంటే 2 సార్లు కట్టచ్చు.
హ్మ్. అవునండి.
చాలా బాగుంది. నెక్స్ట్ కూడా ఒకసారి చూపిద్దామండి. ఇలా ఉంటాయి శారీస్ అన్నీ కూడా. మీకు ఏదైనా నచ్చింది ఉంటే మీరు ఆర్డర్ పెట్టుకోవచ్చు. కలర్ చూసుకోండి, శారీ కలర్ ప్రతి దానికి కూడా బ్యాక్ మంచిగా పికాక్ ఇచ్చారు, హ్యాండ్స్కి వచ్చింది. తన బ్లౌజే సేమ్ ఇప్పుడు ఇట్లా హ్యాండ్కి వచ్చింది. మీరు బ్యాక్ ఒకసారి బ్యాక్ ఇలా వస్తుందండి మనకు చక్కగా నిండుగా బ్యాక్ ఇలా వస్తుంది. నెక్ అంతా కూడా ఇట్లా సింపుల్గా వర్క్ తీసుకున్నారు హ్యాండ్స్కి, కానీ చీర లుక్కే మారిపోయిందండి ఆ బ్లౌజ్ వల్ల. మీకు ఇలా కావాలనుకుంటే నేను అన్ని కలర్స్ ఇలా పెడతాను, మీరు చక్కగా నచ్చింది ఏదైనా ఉంటే మీరు వెంటనే మీరు ఆర్డర్ పెట్టుకోవచ్చండి. బ్యూటిఫుల్ శారీస్, మీకు ఇందులో నచ్చింది మీరు ఆర్డర్ పెట్టుకోండి. మీరు కావాలంటే వీడియో కాల్లో కూడా ఒకసారి చూసుకోవచ్చు. అదే చెప్తున్నాను కదా, వర్ణ అక్షయ్ వారికి సంబంధించి స్పెషల్ అని చెప్పచ్చండి సేల్. ఇది ఖచ్చితంగా స్పెషల్ సేల్. అంటే మనం మామూలుగా ఏంటంటే స్టోర్లో గద్వాలు ఉంటాయి, పట్టు ఉంటాయి, వాటి మీద ఇలా అని చెప్తాం, మనం వచ్చి పర్చేజ్ చేసుకుంటాం. ఇలా చక్కగా కొత్త కలెక్షన్ తీసుకొచ్చి ఇలా డిజైన్ చేసి వాళ్ళు మీకు అందించడం జరుగుతుంది. సో మీకు నచ్చింది ఏదైనా ఉంటే మీరు ఆర్డర్ పెట్టేసుకోవచ్చు. ఇది ఇచ్చేయండి, ఇక్కడ పెడితే కలర్స్ బాగా కనబడు. ఇలా కలర్స్ అన్నీ తీసేయము ఒకసారి. మీరు పిక్ పెట్టేసేయండి, మీకు వీడియో కాల్లో చూపిస్తారు. నెక్స్ట్ శారీస్కి మనం వెళ్దాం. వీడియోని మీరు స్కిప్ చేయకండి. ఇవన్నీ కూడా ప్యూర్ హ్యాండ్లూమ్ గద్వాల్ పట్టు శారీస్ అండి. కలర్ కాంబినేషన్స్ అన్నీ బాగున్నాయి. ఇప్పుడు ప్రస్తుతానికి వీటి బ్లౌజులు రెడీ అవుతున్నాయి. నాకు తెలిసి నేను వీడియో అప్లోడ్ చేసే టైంకి మీకు ఆ బ్లౌజులు వచ్చేస్తాయి. మీకు ఇందులో అప్పుడు నేను చూపించిన బ్లౌజుల్లో అలా తీసుకోవచ్చు, లేదు అని అనుకుంటే ఇప్పుడు ఇందులో మీరు చక్కగా ఏదైనా కలర్ చూసుకోండి. ఆ బ్లౌజ్ వచ్చిన తర్వాత మీరు వీడియో కాల్లో చూపిస్తారు.
హ్మ్.
ఈ గద్వాలు విత్ తంజావూరు పెయింట్ తోటి ఉన్నవి మీకు ఆఫ్టర్ డిస్కౌంట్ 13 నుంచి 18 లోపు వచ్చేస్తాయి. మీకు నచ్చింది మీరు ఆర్డర్ పెట్టుకోవచ్చు. నెక్స్ట్ ఫ్యూజన్ శారీస్కి వెళ్దాం. నెక్స్ట్ శారీ అండి, ఇది మనకి టిష్యూ.
అవునండి. బెనారస్ ప్యూర్ బెనారస్ టిష్యూ పట్టు.
మీరు ఎలా తయారు చేయించారు, ఎలా?
బెనారస్ టిష్యూ డై చేపిచ్చామండి. ప్లస్ బెనారస్ వీవింగ్‌ది కూడా డై చేపిచ్చాం. Same colour.
దీన్ని 2 ఇలా ఫ్యూజన్ చేసామండి.
అచ్చా, ఇలా తీసుకున్నారు.
యాహ్!
మనకి మార్కెట్లో దొరికేవి కాదండి.
హ్మ్.
ఈ సేల్కి ప్రత్యేకించి వీరు పెట్టినవి. బెనారసీ టిష్యూ పట్టు తీసుకుని డై చేయించి, తర్వాత ఈ వీవింగ్ బార్డర్స్ కూడా అట్లా తీసుకుని, ఇవి చక్కగా ఇక్కడ మళ్ళీ మనకి యాడ్ చేయించుకుంటూ వచ్చి, తర్వాత ఇదంతా మగ్గం వర్క్ చేయించారు.
మగ్గం వర్క్.
చాలా బాగుంది. బ్లౌజ్ ఎలా వస్తుందండి దీనికి?
రన్నింగ్ వస్తుంది. దీనికి బార్డర్ వస్తుందండి.
అచ్చా, బార్డర్ వస్తుంది.
ఆ!
సింపుల్గా ఇలా బార్డర్ వస్తుందండి.
బార్డర్ వస్తుంది.
మీరు కావాలంటే ఇంక మీ ఇష్టం ఏదైనా డిజైనర్ బ్లౌజ్ కూడా మీరు ప్లాన్ చేసుకోవచ్చు. ఎంతవరకు ఉండొచ్చు ఇవి? ఇది బాగుందండి. ప్యూర్ టిష్యూ పట్టు తీసుకుని వాళ్ళు ఏం చేశారంటే మొత్తం ఫ్యూజన్గా చేశారు.
ఆఫ్టర్ డిస్కౌంట్ 15% 9,965.
బాగుంది. 9965 ఆఫ్టర్ డిస్కౌంట్ మీకు మంచి శారీ అండి. ప్యూర్ టిష్యూ పట్టు వస్తుంది. చాలా చక్కగా బార్డర్ అంతా కూడా మగ్గం వర్క్ చేశారు. ఇక్కడ మళ్ళీ జరీ తీసుకుని, ఇక్కడ జరీ తీసుకుని మళ్ళీ దాన్ని అటాచ్ చేసుకుంటూ వచ్చారండి.
హ్మ్. అవునండి.
అంటే కొత్త రకంగా ఉంది శారీ. ఇందులో కలర్స్ దొరుకుతాయండి.
అవునండి. ఉన్నాయండి.
కలర్స్ పెడదాం. మీకు ఏదైనా నచ్చితే మీరు స్క్రీన్ షాట్ తీసేసుకోవచ్చు. ఎంత బాగున్నాయో శారీస్, బ్యూటిఫుల్ శారీస్ అండి. నిజంగా కొత్తగా అంటే మనకు మార్కెట్లో దొరికే వెరైటీ కాదు. మీకు ఏంటంటే పట్టు తీసుకుని ఇదంతా కూడా వాళ్ళు డిజైన్ చేసుకొచ్చారు. తర్వాత ఏంటంటే స్కాలప్లో మనం అంతా కూడా మగ్గం వర్క్ చేశారు.
మగ్గం వర్క్.
నెక్స్ట్ శారీస్ ప్రైస్ కూడా మీకు 9965 మాత్రమే ఉందండి. అంటే 10 బిలోలో మంచి ఫ్యూజన్ శారీ అనమాట. అంటే సేల్ కోసమని వాళ్ళు అన్నీ కూడా అలా స్పెషల్గా చేయించారు. నెక్స్ట్ శారీస్ ఈ ప్యూర్ బెనారసీ పట్టు, క్వాలిటీ చాలా బాగుందండి.
ఇది ప్యూర్ బెనారసి. రా మ్యాంగో అంటారు.
అదే రామాంగో అనే బ్రాండ్ అనొద్దు అంటున్నారు కాబట్టి ఇంకా పేరు ఎత్తట్లేదు, కానీ చక్కగా మనకి సోనా రూప్ స్టైల్లో వచ్చిందండి.
హ్మ్. అదే. అదే.
క్రీపర్ స్టైల్లో ఇలా మనకి లెహరియా లాగా.
ఇది మళ్ళీ ఇంకో స్పెషాలిటీ ఏంటంటే లంగావోణి స్టైల్‌లో వస్తుందండి ఇది.
ఓ అచ్చా, ఈ పళ్ళు దగ్గర ఇది మొత్తం ఎక్కువ వస్తుంది.
ఒకసారి. ఇదొస్తుంది. ప్లస్లో ఇదంతా ఇదొస్తుందండి. బుటీ వస్తుంది.
అచ్చా, ఈ చెంగంత అలా వచ్చి లోపల మనకి బుటీ వస్తుంది.
అవును. బుటీ వస్తుంది.
లోపలంతా బుటీ వస్తుంది. బ్లౌజ్ కూడా బుటీతో వస్తుంది.
అవునండి.
చాలా బాగుంది, పిల్లలకి చాలా బాగుంటుందండి. ఇప్పుడు ఇవన్నీ కూడా సేల్ కోసం వెరైటీగా తీసుకొచ్చిన శారీస్. చాలా బాగుంది శారీ. ఇది చెప్తాం. ఇందులో కూడా మనకి కలర్స్ ఉన్నాయి. ప్రైస్ కూడా చెప్తాను. మీకు ఎవరికైనా నచ్చిన వారు మీరు ఆర్డర్ పెట్టుకోవచ్చు.
ప్యూర్ బెనారస్ పట్టు అండి.
చాలా బాగుంది. బ్లౌజ్ కూడా బాగుందండి, చిన్న బుటీ వచ్చి.
అవును. ఇది బ్లౌజ్ వస్తుంది.
ఇది మనకి
ఆఫ్టర్ డిస్కౌంట్ 15,900.
అచ్చా ఆఫ్టర్ డిస్కౌంట్ 15,235కి వస్తుందండి. ప్యూర్ హ్యాండ్లూమ్ డబల్ వీవింగ్ తోటి వచ్చిన ప్యూర్ హ్యాండ్లూమ్ బెనారసీ పట్టు. పళ్ళు అంతా కూడా మీకు ఇలా క్రీపర్ డిజైన్ వస్తుంది. లోపలికి వచ్చేటప్పటికి కుచ్చుల దగ్గర చక్కగా చిన్న బుటీ వస్తుందండి. ఏదైనా కలర్ నచ్చితే మీరు ఆర్డర్ పెట్టుకోవచ్చు.
ఈ రోజు నుంచి సేల్ స్టార్ట్ అయింది. 1 మంత్ వరకు కూడా మనకు అప్ టు 40% అండి. డ్రెస్సెస్ ఉన్నాయి, డైలీ వేర్ కాటన్ శారీస్ ఉంటాయి. అంటే అన్నీ కూడా స్పెషల్ కలెక్షన్ అనమాట. మనకి రెగ్యులర్గా మార్కెట్లో దొరికే కలెక్షన్ కాదు, స్పెషల్ కలెక్షన్ అయితే మీకు అన్నీ అందుబాటులో ఉంచారు. మీకు ఏదైనా కావాలనుకున్నా కూడా స్టోర్ని విజిట్ చేయొచ్చు, ఆన్లైన్ ఫెసిలిటీ ఉంటుంది. ఇంకా మిగతాదంతా మీకు తెలుసు కదా, మీరు ఎలా వీలైతే అలా పర్చేజ్ చేసుకోవచ్చు. ఇవన్నీ ప్యూర్ హ్యాండ్లూమ్ బెనారసి పట్టు శారీస్. మనం రామ్యాంగో అంటున్నాం, ఆ పేరు అనకూడదు కాబట్టి. ఇక మనకి ప్యూర్ హ్యాండ్లూమ్ బెనారసి పట్టు శారీస్. నెక్స్ట్ శారీస్కి వెళ్దాం. నెక్స్ట్ శారీ
మష్రూ పట్టు.
మష్రూ పట్టు, చాలా బాగుందండి క్లాత్ కూడా.
<chuckles> బెనారస్ మష్రూ పట్టు విత్ గోటా వర్క్ చేపించామండి ఇది.
మీరు చేయించారు ఈ వర్క్?
అవునండి. ఇది గోటా వర్క్ చేపించాం.
ఓ, మగ్గం వర్క్ అంటే అలా మనం సింపుల్గా వేసేసుకోక్కర్ లేకుండా చీరను ఇంకా హాయిగా ఇచ్చారు.
మగ్గం వర్క్ అండి ఇది. హ్యాండ్ వర్క్. అవును. చిన్న టచ్. మరీ గాడిగా కాకుండా.
వీళ్ళిద్దరూ ఫ్రెండ్స్ ఇద్దరు కూడా ఏ ఒక్క చీర కొనుక్కున్న స్టోర్ పెట్టక ముందు నుంచి కూడా అండి, ఏ చిన్నది తీసుకున్నా దాన్ని హైలైట్ చేస్తూ ఉంటారట. సో అదే మనకి ఇప్పుడు కూడా వాళ్ళు చక్కగా అలా అందిస్తున్నారు.
బ్లౌజ్‌లో ఇలా హ్యాండ్స్‌కి ఇలా ఇచ్చామండి.
ఓ, ఖచ్చితంగా బాగుంటుంది, ఎందుకంటే ప్యూర్ మష్రూ పట్టు తీసుకుని చిన్న వర్క్, మగ్గం వర్క్ చేయించారండి.
గోటా వర్క్, గోటా పట్టి చేపించాము.
చాలా బాగుంది శారీ. అంటే స్పెషల్ సేల్లో మనకి ఇలాంటి శారీస్ అన్నీ అందుబాటులో ఉంచుతున్నారు.
అవును.
చాలా బాగుంది శారీ. ఎంతవరకు ఉంటుందండి? చాలా బాగుంది.
ఆఫ్టర్ డిస్కౌంట్ 10,500 అండి.
10,505 అండి. దీని మీద మనకు ఫ్లాట్ 15 ఉంది. ఆఫ్టర్ డిస్కౌంట్ మీకు 10,505 రూపాయలకు వస్తుంది. బెస్ట్ ప్రైస్ అండి. ప్లస్ ఇవన్నీ డిజైనర్ శారీస్, చాలా బాగున్నాయి. మీరు ఏదైనా డిజైనర్ బ్లౌజ్ వేసుకుంటే దాన్ని హైలైట్ చేసుకోవచ్చు. కలర్స్ కూడా చాలా బాగున్నాయి, పిల్లలకు కూడా బాగుంటాయండి. ప్యూర్ మష్రూలో టిష్యూ లైట్గా యాడ్ అయింది. దానికి వీళ్ళు ఏం చేస్తారంటే చక్కగా మగ్గం వర్క్ చూడండి ఎంత బాగా చేయించారో. అన్ని శారీస్ మీద మ్యాచింగ్.
అంటే ఏది మ్యాచ్ అవుతుందో అది గోల్డా?
అంటే
సిల్వరా చూసి గోల్డ్ అయితే గోల్డ్ దీనికి మ్యాచ్ అవుతుంది. దీనికి సిల్వర్ మ్యాచ్ అవుతుంది.
స్పెషల్ సేల్ పేరిట చాలా హార్డ్ వర్క్ చేశారు.
సో, అలా హార్డ్ వర్క్‌కి రిజల్ట్ ఉంటుందండి.
<laughs> అంతే కదండి.
<chuckles> ఆ!
అవునులేండి, రొటీన్గా ఇవ్వడం కంటే కూడా ఒక మంచి డిజైనర్ స్టూడియో లాగా మంచి కలెక్షన్ ఇస్తే బాగుంటుంది.
అదే. అదే. కొంచెం
ఇలాంటి కొత్త కొత్త కలెక్షన్కి మా సబ్స్క్రైబర్స్ ఎప్పుడూ ఆదరణ ఉంటుంది. వర్ణ అక్షయ ఫస్ట్ యానివర్సరీ ఇప్పుడు మనకి సెప్టెంబర్ 10th నుంచి స్టార్ట్ అయిందండి. అక్టోబర్ 12 వరకు కూడా ఈ సేల్ అనేది నడుస్తుంది. Entire store మీకు అప్ టు 40 ఉంది. అంటే మినిమం ప్రతి చీర మీద 10, 15, 20 అలా ఉంటాయి. అలాగే ఈ స్పెషల్ సేల్లో ఏంటంటే ఇలాంటి ఎక్స్క్లూజివ్ కలెక్షన్, ఇప్పుడు మనం గద్వాలు చూసాం ఎంత బాగున్నాయి, నాకైతే చాలా బాగా నచ్చాయండి బ్లౌజులు ముందు ముఖ్యంగా ఐడియా భలే ఉంది. తర్వాత ఏంటంటే మనం ఫ్యూజన్ శారీ టిష్యూ చూసాం, 10 బిలోలోనే వస్తుంది, చాలా బాగుంది శారీ. ఆ తర్వాత మష్రూ పట్టు, ఇది కూడా మంచి ప్రైస్లో వస్తుంది మనకి, 10,500కి వస్తుంది. అండ్ ఇంకొకటి ఏంటంటే చాలా చక్కగా దీనికి ఇలా వాళ్ళు మగ్గం వర్క్ చేశారు. నెక్స్ట్ శారీస్కి వెళ్దామండి. నెక్స్ట్ శారీ బాగుంది. చాలా హార్డ్ వర్క్ చేసి ఓపిక్గా తీసుకొచ్చారు చీరలు కదా.
అవునండి.
<laughs> చాలా బాగున్నాయండి. ఇది బ్లౌజ్ ఏమో కదా, ఇది బ్లౌజ్ అండి.
అవునండి. ఆల్ ఓవర్ బ్లౌజ్ వస్తుంది. కానీ ఇది
ఒకటి ఓపెన్ చేసి చూపిస్తాను. మనకి శారీ ఇలా వస్తుంది.
ప్యూర్ బెనారస్ టిష్యూ అండి ఇది.
బెనారస్ టిష్యూలో చక్కగా వర్క్ తోటి ఎంత బాగుందో. ఇది మళ్ళీ మనకి ఎల్లో రెడ్ శారీలు కూడా మనం మ్యాచ్ చేసుకోవచ్చు.
అవునండి. ఆల్ ఓవర్ వచ్చింది కాబట్టి మనం కొంచెం.
చాలా బాగుందండి శారీ, ఎంత బాగుందో ఇది. ఇలా బ్లౌజ్ వస్తుంది. శారీ అంతా కూడా మీకు మొత్తం ఇలా వర్క్ వస్తుందండి.
కాపోతే ఇది మెషిన్ ఎంబ్రాయిడరీ అండి. ఇది పెట్టెడ్ పాయింట్ వర్క్ అని బయట మార్కెట్‌లో అంటున్నారు కానీ petit point work is totally different.
కాదు, అవును, కానీ చాలా నీట్గా ఎలా చేశారంటేనండి, ఏదో పెయింట్ వేసినట్టుగా చేశారు.
ఇది మెషిన్ ఎంబ్రాయిడరీ. ఆ!
ఎంతవరకు ఉన్నాయండి
నీట్‌గా ఉంది.
ఇవి? చాలా బాగున్నాయండి శారీస్. ఇవి మనకి ఆఫ్టర్ డిస్కౌంట్ చాలా బెస్ట్ ప్రైస్ అండి.
9600.
దీని మీద 15 ఇచ్చారు, మనకి ఆఫ్టర్ డిస్కౌంట్ 9645. కళ్ళు మూసుకుని అలా తీసేసుకోవచ్చు, అంత బాగుంది చీర, చాలా బాగుందండి. దీని హైలైట్ ఏంటంటే బ్లౌజ్.
All over blouse.
చాలా ఏ ఏజ్ వాళ్ళకైనా బాగుంటుందండి, పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు ఎవరైనా కట్టచ్చు.
అవును.
వీళ్ళు ఇచ్చేది కూడా బెస్ట్ ప్రైస్. దీని మీద మనకి 15 కదా, ఆఫ్టర్ డిస్కౌంట్ 9645 50 ఆ రేంజ్లో ఉంది. మీకు నచ్చితే ఇంకొకటి, ఇవి మళ్ళీ రావడానికి మళ్ళీ వీళ్ళు డిజైన్ కొంచెం టైం పడుతుంది. ఈలోగా నచ్చిన వాళ్ళు మాత్రం వెంటనే తీసేసుకోండి. నేను ఇప్పటి వరకు చూపించినవన్నీ బాగున్నాయి. నెక్స్ట్ శారీ అండి. ఇది ఏమొస్తుంది? టస్సర్ అనుకుంటుంది కదా, ప్యూర్ టస్సర్.
ప్యూర్ టస్సర్ అండి. దేశీ టస్సర్. ఆ!
ప్యూర్ టస్సర్ మీద మనకు మంచి ప్రింట్ వచ్చి మళ్ళీ కాంతా వర్క్ వచ్చింది.
కాంతా వర్క్. కాంతా వర్క్ వచ్చింది.
ప్యూర్ హ్యాండ్లూమ్ టస్సర్. బ్లౌజ్ బాగుందండి కదా, బ్లౌజ్ చాలా బాగుంది.
అవునండి. చాలా బావుంది.
బార్డర్లో ఈ డిజైన్ వచ్చిందండి, చిన్న జరీ బార్డరు, మళ్ళీ మనకు చక్కగా ఇక్కడ క్రోషియా లేస్ లాగా చాలా చక్కగా వచ్చింది బ్లౌజ్.
లేస్. అవును. కింద బెనారస్ బార్డర్ చిన్నది జరీ బార్డర్ ఇచ్చి దాని తర్వాత లేస్ యాడ్ చేసి.
చాలా ఏమంటారంటే యూనిక్గా అట్లా ఉంది, చాలా బాగుంది.
ఫ్యూజన్ శారీ అండి. యూనిక్‌గా ఉంటది.
శారీ వచ్చి ఇలా వస్తుందండి. మీకు చీరంతా కూడా ఇలా వస్తుంది. చీరంతా కాంతా వర్క్ చేశారు, Banarasi border, complete light weight. ఇది బ్లౌజ్.
అవునండి.
ఇందులో కలర్స్కి వెళ్దాం.
దీనిలో ఇంకొక కలర్ ఉందండి.
మంచి కలర్స్ ఉన్నాయండి. ఇది కూడా ఏంటంటే నేను ఆఫ్టర్ డిస్కౌంట్ చెప్పేస్తా, మీకు నచ్చిన వారు తీసుకోవచ్చు. చాలా బెస్ట్ ప్రైస్ అండి, 7755. Varna Akshay వారు ఇలాగే మంచి రేట్స్ తోటి ఇంకా మంచి ముందుకెళ్ళాలని కోరుకుంటున్నాను.
డెఫినెట్‌గా.
రేట్లు పెరగకూడదు.
<chuckles> ఓకే. డెఫినెట్‌గా అండి.
<laughs> అంటే ఆవిడ ఒకసారి ఫస్ట్ పరిచయంలో అన్నారు విజయ్ గారు, ఏమన్నారంటే మేము ఇంట్రెస్ట్ కొద్దీ పెట్టుకున్నాం, మా సొంత ఇల్లు, సో మాకేంటంటే రెంట్స్ అవసరం లేదు, అదేదో క్లయింట్స్కి అంటే వచ్చే కస్టమర్కే మేము మంచి ధరకి ఇస్తామన్నారు.
పెంచమండి.
ప్లస్ మంచి ధరతో పాటు ఏదో చీరలు కాదండి, ప్రతి దాంట్లో కూడా మనం లాస్ట్ టైం మనం అన్ని హ్యాండ్లూమ్ చేసాం.
అవునండి.
సో అలా అన్నీ కూడా డిఫరెంట్ డిఫరెంట్ ఇస్తున్నారు. ఇప్పుడు ఈ సేల్లో కూడా ఏంటంటే అన్ని కొత్త రకం శారీస్ని తీసుకొచ్చారు. ఈ సేల్ నేను మళ్ళీ చెప్తున్నానండి, ఇన్నిసార్లు చెప్పానని అనుకోద్దు, ఎందుకంటే మీరు ఒక్కసారే చూస్తారు, వీడియో వైరల్ అవుతూ ఉంటుంది కాబట్టి ఒక 20 రోజుల తర్వాత చూసిన వాళ్ళకు కూడా ఈ ఆఫర్ అనేది అర్థం అవ్వాలి. ఈ ఆఫర్లో ఏంటంటే అన్ని ఎక్స్క్లూజివ్ కలెక్షన్ అండి. Entire store మీద అప్ టు 40% వరకు కూడా మీకు డిస్కౌంట్ ఉంది. ఇందులో కలర్స్ పెట్టేద్దాం.
దీనిలో ఈ 2 కలర్స్ అండి. ఇంకో ప్యాటర్న్ మారుతుంది.
ఈ రెండు ఒక వెరైటీ. అచ్చా,
ఇది బెనారస్ పళ్ళు వస్తుంది.
ఓ ఇది ఎంత బాగుందో శారీ. ఇది టస్సరే వస్తుంది.
అవునండి. టస్సర్.
టస్సర్ వచ్చి ఇది మనకి బెనారసీ పళ్ళు వస్తుందండి. వా, ఎంత అందంగా ఉందండి చీర. పూర్తిగా టస్సర్లో స్పెషల్ శారీ అండి, మార్కెట్లో లేని చీర. ఇక్కడంతా కూడా మనకి కాంతా వర్క్ వచ్చింది. ఇదేమో బెనారసీ పళ్ళు వచ్చింది. అంటే బ్లౌజ్ ఇలా ఇచ్చారు.
బ్లౌజ్ ఈ చిన్న బెనారసే కానీ బుటీ వచ్చింది.
చాలా అందంగా ఉంది శారీ. ఇందులో ఏమైనా కలర్స్ దొరుకుతాయి?
దీనిలో ఇంకొక కలర్ ఉందండి.
ప్యూర్ హ్యాండ్లూమ్ టస్సర్ ఇవన్నీ కూడా. ఇది ఇంకా చాలా వెరైటీగా ఉందండి. మనకి బెనారసీ పళ్ళుతో చాలా బాగుంది. ఇది మన దీని మీద మనకి 10% డిస్కౌంట్ ఇచ్చారు. ఆఫ్టర్ డిస్కౌంట్ 9225 రూపీస్కి వస్తుంది. బెనారసీ పళ్ళు ఎంత బాగుందో అసలు, చాలా బాగున్నాయి saris. Next sari pure handloom tussar. మళ్ళీ ఒకవేళ ఇవి అయిపోతే మనకు కావాలన్నా మళ్ళీ వస్తాయండి.
మళ్ళీ వస్తాయండి.
ఓకే, వస్తూ ఉంటాయి మీకు. ఈ నెల రోజుల్లో కొత్త కొత్త కలెక్షన్ మీరు ఇచ్చే సపోర్ట్ని బట్టి వాళ్ళు యాడ్ చేస్తూ ఉంటారండి. ఇది కూడా చాలా బాగుంది. టస్సర్లో అసలు మనం ఎక్కడా చూడలేదు ఇలాంటివి.
అవునండి.
ఇది పటచిత్రం ఏదో అంటారు, ఆ స్టైల్లో వచ్చింది ఇది కదండి.
అవునండి. మూంగా ప్లస్ టస్సర్ కదా!
చాలా బాగుంది ప్రింట్. ప్లస్ బ్లౌజ్ ఇలా వస్తుందండి మనకి, అజ్రక్లో వస్తుంది బ్లౌజ్.
ఇదేంటంటే మూంగా ప్లస్ టస్సర్ అండి. 2 కాంబినేషన్‌లో ఉందండి ఇది.
ఓ క్లాత్ కూడా మనకి దేశీ టస్సర్ లాగా అంత బాగుందండి, క్వాలిటీ చాలా బాగుంది.
హ్మ్. హ్మ్. అంత ఫైన్ క్వాలిటీనేనండి.
అచ్చా, ఇవి మీకేంటంటే స్పెషల్ సేల్లో కొత్త డిజైన్స్ అందుబాటులో ఉంచారు.
ఇగో
ఇలా దీని మీద పెట్టేసాయి.
ఓకేనండి.
మనకి కొత్త కొత్త డిజైన్స్ అందుబాటులో ఉంచారండి. ఇది అసలు టస్సర్ అయితే ఎక్కడా లేదు, పూర్తిగా డిజైనర్ శారీయే. మీకు నచ్చితే మీరు ఆర్డర్ పెట్టుకోవచ్చు. ఇంకా చాలా ఉన్నాయి టస్సర్ శారీస్, టస్సర్ టిష్యూస్ ఉన్నాయి ఎంటైర్ స్టోర్లో అనమాట. మీరు స్టోర్ విజిట్ చేస్తేనే బాగుంటుంది.
ఇగోండి. దీనికి
దూరం వారు ఆన్లైన్ చేసుకుంటారు, మిగిలిన వారు స్టోర్ విజిట్ చేయండి. ఎందుకంటే ఇలాంటి కలెక్షన్ మీరు దగ్గరుండి చూసుకుంటేనే బాగుంటుంది.
దీనికి బ్లౌజ్ మొత్తం కాంతా వస్తుందండి.
ఇది పెన్సిల్ షిబోరి.
ఆ!
ఇది మనకి పెన్సిల్ షిబోరి అంటారండి దీన్ని.
ఇది
ఏదో నిడిల్స్ తోటి వాళ్ళు చేస్తూ పెడితే వస్తుందట.
అవునవును.
బార్డర్లో కాంతా వర్క్ ఇచ్చారు.
అవును. బ్లౌజ్ మొత్తం హెవీగా ఉంటుందండి.
ఇది పళ్ళు.
ఇది బ్లౌజ్ అండి.
ఓ, ఇది బ్లౌజ్.
ఆ! పళ్ళు ఇది.
అచ్చా, ఇది పళ్ళు. బ్లౌజ్ కూడా చాలా బాగుందండి.
హ్మ్.
కానీ క్వాలిటీ ఓ టస్సర్లో అసలు ఇంకా మామూలు వెరైటీ కాదు ఇది.
చాలా డీసెంట్ లుక్. ఇది ప్రింటెడ్.
టస్సర్లో నార్మల్ డిజైన్స్ నుంచి మొదలు పెడితే మీకు అన్నీ ఉంటాయి కదా ఆల్రెడీ. మీరు అలా కూడా పర్చేజ్ చేసుకోవచ్చు.
అవును.
అది స్పెషల్ సేల్ కోసం ఎక్స్క్లూజివ్గా తీసుకొచ్చిన డిజైనర్ శారీస్, అందుకే నేను వీడియో చేశాను. ఈ నెల అంటే మనకి సెప్టెంబర్ 10 నుంచి స్టార్ట్ అయ్యి అక్టోబర్ 12 వరకు, అంటే నెల రోజుల పాటు స్పెషల్ సేల్ ఉంటుందండి. అంచేత కంగారు లేదు, 2 రోజుల్లోనే పరిగెట్టుకుని రావక్కర్లేదు. మీరు చక్కగా ఈ నెల రోజుల్లో 2-3 సార్లు రావచ్చు. ఒకసారి చిన్నవి చూసుకోవచ్చు, ఒకసారి అంటే కొత్త కొత్త ఇంకా యాడ్ చేస్తారు, ఇవి మాత్రమే కాకుండా. సో వీడియోని మీరు స్కిప్ చేయకండి.
ముంగా బెనారస్ అండి.
రెడీ.
నెక్స్ట్ ఇది మనకి టిష్యూలోనే వస్తుంది.
అవును. ముంగా బెనారస్ విత్ టిష్యూ.
అచ్చా, ముంగా క్రేప్.
హ్మ్.
ముంగా క్రేప్ ఫ్యాబ్రిక్ ఒకటిను టిష్యూ ఫ్యాబ్రిక్ ఫ్యూజన్ శారీలా వచ్చింది.
అవునండి. ఫ్యూజన్ శారీ.
దీనికి మళ్ళీ మీరు ఇది హైలైట్ చేశారా?
అవును. అవును.
ఓ చాలా బాగుంది.
ఇది వేపి హ్మ్.
ఈ వర్క్ తోటి చీరని హైలైట్ చేశారండి. నా దగ్గర ఇలాంటి ప్లెయిన్ ఒకటి ఉంది, కానీ ఇలా వస్తే ఇంకా అందంగా ఉంది కదా, చాలా బాగుంది. మీ క్రియేటివిటీ.
కొంచెం డిఫరెంట్‌గా ఉంటుంది.
బ్లౌజ్ టిష్యూ బ్లౌజ్ అండి, చాలా బాగుంది శారీ.
Tissue blouse.
ఇందులో కలర్స్కి వెళ్దాం. ఇది కూడా వాళ్ళు ఫ్యూజన్ శారీ లాగా చేశారు. ఇందులో మీకు నచ్చింది ఏదైనా ఉంటే మీరు ఆర్డర్ పెట్టేసుకోవచ్చు.
ఆఫ్టర్ డిస్కౌంట్ రేట్ చెప్పేస్తారండి.
ఇది కూడా మనకి ఆఫ్టర్ డిస్కౌంట్ చాలా బెస్ట్ ప్రైస్లో ఉందండి. దీని మీద 10% ఇచ్చారు. అసలు ప్యూర్ క్వాలిటీ, ధర మాత్రం చాలా తక్కువ ఉంది. 6415 రూపీస్ మాత్రమే. ఎంత బాగుందంటే డిజైనర్ శారీ ప్లస్ మగ్గం వర్క్ తోటి వచ్చింది. 6000కి మనకు మార్కెట్కి వెళ్ళేటప్పటికి నార్మల్ ఫ్యాన్సీలు వస్తాయి గుచ్చుకునేవి, అలా కాకుండా అసలు ప్యూర్ హ్యాండ్లూమ్ వచ్చింది. ప్లస్ వీళ్ళు మగ్గం వర్క్ చేశారు, టిష్యూ బ్లౌజ్. నెక్స్ట్ శారీస్ అండి, అనుకూలమైన ధరల్లో ఉన్నాయండి. అసలు మనకి ఏది కూడా కాస్ట్ అనేది అనిపించట్లేదు నాకు, చాలా బాగున్నాయి. ఇది కూడా బాగుంది, టిష్యూ పట్టు శారీ కదండి ఇది.
అవునండి. టిష్యూ పట్టు శారీ.
ఇది మనకి శారీ, ఇది బ్లౌజ్ వస్తుంది, ఈ ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది, ఆనియన్ పింక్. సో శారీ అంతా కూడా ఇలా వస్తుంది. ఇది కూడా చాలా బాగుంటుంది, పిల్లల నుంచి ఎవరైనా కట్టుకోవచ్చు అంటే ఇంట్రెస్ట్ ఉంటే.
అవునండి.
ఈ వయసు ఆ వయసు అని ఏం లేదు, కానీ ఎవరైనా కట్టుకోవచ్చు.
పళ్ళు ఇదొస్తుందండి. హ్మ్.
మనకి పళ్ళు వచ్చి బ్రొకెట్ పళ్ళు వస్తుంది. ఇటు వేద్దాం. ఓకే, ఇందులో కలర్స్కి వెళ్దాం. ఇది కూడా నేను ఆఫ్టర్ డిస్కౌంట్ చెప్తాను, మీకు నచ్చిన వారు తీసుకోవచ్చండి. ఇది కూడా మనకి ఆఫ్టర్ డిస్కౌంట్ అబ్బో చాలా బెస్ట్ ప్రైస్ అండి, 7655 రూపీస్ మాత్రమే. చాలా తక్కువ ధరలో వస్తున్నాయి. మీరు నచ్చింది ఏదైనా ఉంటే అన్నీ కూడా ప్యూర్ హ్యాండ్లూమ్ వస్తాయి చక్కగా. నచ్చింది ఏదైనా ఉంటే ఆర్డర్ పెట్టుకోండి. నెక్స్ట్ దానికి వెళ్దాం.
ఇవన్నీ బెనారస్ మష్రూలు, జాల్ వర్క్.
ఇవి కూడా బాగున్నాయండి. ఇవి బెనారసీ వస్తాయేమో కదండి.
అవునండి. అవునండి.
ఇవి కూడా మనకి ఆఫ్టర్ డిస్కౌంట్ వచ్చే ధర 6555 రూపీస్కి వస్తుందండి. ఇది కూడా మనకి ప్యూర్ మష్రూలో వస్తుంది. ఫ్యాబ్రిక్ బాగుంది, బెనారసీ స్టైల్. ఇందులో ఇంకా కలర్స్ కావాలన్నా దొరుకుతాయండి.
సాఫ్ట్‌గా ఉంటుంది. ఇది బ్లౌజ్ అండి.
ఇది బ్లౌజ్, వావ్ చాలా బాగుంది.
ఇది పళ్ళు.
ఇది శారీ, మీకు ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది. ఈ వెరైటీలో కలర్స్ చూద్దాం. ఇది 6555 రూపీస్కి వస్తుంది.
హ్మ్. దీనిలో అన్నీ డిఫరెంట్ డిఫరెంట్ ఫ్యాబ్రిక్ ఒకటే కానీ బుట్టీస్ డిఫరెంట్.
అది ఇది ఒకటేనండి ఫ్యాబ్రిక్ అది. అచ్చా, బుట్టీస్ మారుతాయి. ఎంత బాగుందో అసలు క్వాలిటీగా, చాలా బాగుంది.
ఆ!
బ్లాక్లో ఇంకొకటి ఉందండి.
ఆఫ్టర్ డిస్కౌంట్ మీకు వచ్చే ధర 6555 రూపీస్.
ఇది 4900 అండి ఆఫ్టర్ డిస్కౌంట్.
ఆఫ్టర్ అమ్మో ఇంకా తక్కువ ఉంది.
అవును, 4900.
ఇది ఇంకా 4000 దాకా ఉందండి. చాలా బాగుంది. 4 to 5 లోపల వస్తుంది.
ఇది 2 కలర్స్ ఉన్నాయండి.
క్వాలిటీలు చాలా బాగున్నాయి. అలా సరదాగా ఒకటి తీసేసుకోవచ్చు, అంత బాగున్నాయి శారీస్.
ఒక్కొక్కటి ఒక్కొక్క ప్రైస్లో ఉంటుందండి. ఇది ఆఫ్టర్ డిస్కౌంట్ 4.
ఇది అంతే, ఆఫ్టర్ డిస్కౌంట్ 4645 ఉందండి. అంటే ఒక మాటలో చెప్పాలంటే 4600 నుంచి మొదలు పెడితే 7000 లోపులో ఉన్నాయి. అసలు బెస్ట్ ప్రైస్, క్వాలిటీ కూడా సూపర్ ఉన్నాయి. మీకు నచ్చింది ఏదైనా ఉంటే మీరు ఆర్డర్ పెట్టుకోవచ్చు. ఇందులో కూడా ఎక్కువ కలెక్షన్ ఉంది. స్టోర్ అయినా విజిట్ చేయొచ్చు, లేదంటే కనుక మీరు ఆన్లైన్ ద్వారా కూడా పర్చేజ్ చేసుకోవచ్చు. ఇవైతే చాలా బాగున్నాయండి శారీస్, చాలా బాగున్నాయి.
సాఫ్ట్గా కంఫర్టబుల్గా ఉంది.
ఇటు ఇచ్చేది ఇక్కడ పెడతా. ఇది నెమలకంఠం రంగు, ఇది కూడా బాగుందండి.
ఇది మీనా వర్క్ వచ్చిందండి. ఇది చాలా నాకు పర్సనల్గా బాగా నచ్చింది ఇది.
ఇది చాలా అందంగా ఉంది. అసలు ప్యూర్ ఎందుకు పనికిరాదు, అంత బాగుందండి. క్వాలిటీ బాగుంది. ఇవి మీకు ఆఫ్టర్ డిస్కౌంట్ వచ్చే ధర 6285, అంటే 4650 నుంచి స్టార్ట్ అయ్యి 6800 దాకా ఉన్నాయి. సో మీరు నచ్చింది ఏదైనా పిక్ పెట్టండి, వాళ్ళు మీకు రేట్ చెప్తారు, దాని ప్రకారం మీరు పర్చేజ్ చేసుకోవచ్చు.
అవునండి.